పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. భగవంతుణ్ణి మనం పరబ్రహ్మతత్వంగా భావించి కొలుస్తూ ఉంటాం. ఈ పరబ్రహ్మ అన్న నామానికి అర్థం ఏంటంటే, ఎవరైతే సృష్టి, స్థితి, లయ ఈ మూడు కూడా అత్యంత హేళగా చేస్తున్నారో వారే పరబ్రహ్మ అని శాస్త్రం నిర్వచించడం జరిగింది. అసలు యథార్థానికి ఈ అండపిండ బ్రహ్మాండాలను కూడా సృష్టించి పోషించి మళ్ళీ తనలోకి కలుపుకునేవాడు పరమేశ్వరుడే కాబట్టి ఆ పరమేశ్వరుడికి ఈ పరబ్రహ్మ అన్న నామం అన్వయం అవుతుంది. కాబట్టి అంచేత ఈశ్వరుణ్ణి మనం పరబ్రహ్మగా భావించి కొలుస్తున్నాం. దీంతో పాటుగా ఈ పరబ్రహ్మ అన్న నామాన్ని కేవలం భగవంతుడితో పాటుగా మనం మరో ఇద్దరికి కూడా అన్వయించి మాట్లాడుతున్నాం. ఆ ఇద్దరే ఒకరు జన్మనిచ్చిన తల్లి, రెండవది గురువు. జన్మనిచ్చిన అమ్మ సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమని వేదం చెప్తుంది. ఎందుకనంటే మనం ఈ అమ్మ కడుపులో నుంచి బయటికి వచ్చినప్పుడు మనం సృష్టించబడ్డాం. అమ్మ మనల్ని సృష్టించింది కాబట్టి అమ్మ సృష్టికర్త. అదేవిధంగా ఉన్న ప్రాణం అంటే ఈ భూమి మీదకి ప్రాణం పోసుకొని వచ్చిన తర్వాత ఇది నిలబడాలి అంటే బాహ్యంలో ఎన్నో పదార్థాలు ఉన్నప్పటికీ కూడా అవేవి మన ప్రాణాన్ని కాపాడలేవు. కేవలం తల్లి పాలు వినా మన బ్రతకడానికి వేరే మార్గం లేదు. కాబట్టి మనకు కొన్ని సంవత్సరాల పాటు అమ్మ పాలిచ్చి పోషించింది. అమ్మే లేకపోతే మనకు ఈ ప్రాణం అంటూ నిలబడేది కాదు. కనుక అమ్మ స్థితికారంగా అంటే విష్ణుమూర్తి స్వరూపంగా స్థితి చేసి అంటే మనల్ని పోషించింది కాబట్టి అమ్మ స్థితికర్త. మనల్ని ఇంతకు ముందు లేని మనం ఈ శరీరాన్ని కల్పించి తర్వాత మనకు జన్మనిచ్చింది కాబట్టి అమ్మ సృష్టికర్త. తర్వాత ఈ శరీరం నిలబడడానికి మనకు పాలిచ్చి పోషించింది కాబట్టి అమ్మ స్థితికర్త. అదేవిధంగా మన ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మనకు నిద్ర రావడం కోసం అవసరమైతే రెండు దెబ్బలేసైనా సరే మనం ఎంత ఏడ్చినా సరే మనం పడుకోవాలి అన్న ఉద్దేశంతో తను నిద్ర మాని మరీ మనల్ని పడుకోబెట్టి జోకొడుతుంది, మనకు స్వల్పకాలిక లయం చేస్తుంది. కాబట్టి ఈశ్వరుడు మూడు లయాలను చేస్తాడు. ఒకటి స్వల్పకాలిక లయం, రెండు ఆత్యంతిక ప్రళయం, రెండవది మహాప్రళయం. ఇందులో అమ్మ నిరంతరం అంటే మనల్ని మన ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మనల్ని నిద్రపుచ్చుతుంది కాబట్టి అమ్మ ఇలా సృష్టి, స్థితి, లయ ఈ మూడింటిని చేస్తుంది కాబట్టి అమ్మ పరబ్రహ్మ స్వరూపం, సాక్షాత్తు అమ్మయే పరబ్రహ్మ అని మనకు శాస్త్రం సూచించడం జరిగింది. ఇది కూడా మనకు తేలిగ్గా అర్థమయ్యే విషయం. ఇక ఇంకాస్త అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, గురువుని కూడా మనం పరబ్రహ్మ అన్న మాటలతోనే మనం వ్యాఖ్యానిస్తున్నాం. పరబ్రహ్మని ఇందాక చెప్పుకున్నాం, సృష్టి, స్థితి, లయ ఎవరైతే చేస్తున్నారో వారిని పరబ్రహ్మ అంటున్నామని.
అయితే అమ్మకి కూడా మనం పరబ్రహ్మ ఎలా అంటున్నామో మనం అర్థం చేసుకోగలిగాం. మరి గురువుని ఎందుకు మనం పరబ్రహ్మగా పిలుస్తున్నాం అంటే గురు శ్లోకంలోనే చెప్పడం జరిగింది. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని మనం కీర్తిస్తూ ఉంటాం కదా. అయితే ముందు సృష్టి గురించి తెలుసుకుందాం. మనకు ఈ జీవుడు శరీరాన్ని తీసుకున్న తరువాత, అంటే ఈ ఆత్మ శరీరాన్ని తీసుకున్న తరువాత మనకు ఈ జీవన క్రమ ప్రయాణం అనేది నడుస్తూ ఉంటుంది. ఈ నడుస్తున్నటువంటి క్రమంలో మనం ఎన్నో అనుభవాలు, ఎన్నో సంఘటనలు, ఎన్నో అవమానాలు, ఎన్నో మనం ఎన్నింటినో చూసి దాటుకుంటూ ముందుకు వెళ్తుంటాం. ఇలా వెళ్తున్నటువంటి క్రమంలో ఏమవుతుందనంటే ఏదైనా ఒక మన కళ్ళ ముందు జరిగిన సంఘటన మన జీవితాన్ని మలుపు తిప్పుతుంది. అప్పుడు మన మనస్సు ఎన్నో పరిపరి విధాలుగా ఆలోచించడం మొదలు పెడుతుంది. ఆ ఆలోచనల్లోంచి ఎన్నో ప్రశ్నలు అనేవి ఉదయిస్తూ ఉంటాయి. ఆ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలనే జిజ్ఞాస జీవుడిలో మొదలవుతుంది. అలా మొదలయ్యి ఆ సమాధానాలన్నింటినీ నివృత్తి చేసుకునే మార్గంలో జీవుడు తన ప్రయాణాన్ని మొదలు పెడతాడు. ఇలా మొదలు పెట్టేటువంటి క్రమంలో ఎందులో అయితే మనం ఉన్నాము అంటే మనం ప్రస్తుతం ఉన్నది సనాతన ధర్మంలో కాబట్టి ఈ సనాతన ధర్మంలో ఎవరైతే బాగా అనుభవజ్ఞులై సదాచారాన్ని కలిగి ఉండి సద్బుద్ధిని కలిగి ఉండి వేదం ఎలా చెప్పిందో అలా మాత్రమే బ్రతుకుతూ ఈశ్వరుడిని నమ్ముకుని ఎవరైతే బ్రతుకుతున్నారో వారి మాటలను ఆధారం చేసుకొని, అంటే వీరిని పట్టుకుంటే మనకు మన సందేహాలన్నింటికీ నివృత్తి లభిస్తుంది అన్న భావన చేత మనం వారిని పట్టుకుని వారి మాటలను విని మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుంటాం. ఇది సృష్టి. అంటే ఇంతకు ముందు లేనిదేదో మన లోపల ఇప్పుడు ఉద్భవిస్తుంది. మనం తెలుసుకోవాలన్న కోరికతో ఉన్నాం. ఇప్పుడు గురువేం చేస్తాడంటే తన మాటల చేత మనకు భగవంతుడికి తెగిపోయినటువంటి సంబంధం ఏదైతే ఉందో అది గుర్తు చేసే ప్రయత్నం చేస్తాడు. ఇలా గుర్తు చేసేటువంటి క్రమంలో మనకు ఎవరి వాక్కుల వల్ల అయితే భగవంతుడి యొక్క తత్వం తెలుస్తుందో, మనకు భగవంతుడికి మధ్య సంబంధం తెలుస్తుందో, మన జీవితాన్ని మనం పండించుకోవడానికి ఒక ఉన్నతమైన స్థితికి చేరడానికి మనం ఏ మార్గాన్ని అనుసరించాలో మనకి ఇవన్నీ ఎవరి వాక్కుల వల్ల అయితే తెలుస్తాయో, అంటే ఎవరి వాక్కు వల్ల మనకు భగవంతుడు తెలిసాడో, ఎవరి వాక్కు వల్ల మనకు గురి కుదిరిందో అప్పుడు వారిని మనం గురువుగా స్వీకరిస్తూ ఉంటాం.
అయితే ఇలా గురువు ఇంతకు ముందు లేనిదేదో అంటే ఇంత పూర్వం వరకు మనలో ఎన్నో దుర్గుణాలు ఉన్నాయి, అంటే క్షమించాలి, నాలో ఎన్నో దుర్గుణాలు ఉన్నాయి, నాలో ఎంతో అహంకారం ఉండేది, అవినయం ఉండేది, అజ్ఞానం ఉండేది, అవిద్య ఉండేది. వీటన్నిటినీ కూడా గురువు పారద్రోలే ప్రయత్నం తన వాక్కుల చేత చేశాడు. నేను పదే పదే గురువు మాటలు వినడం వల్ల ఏమైందంటే, ఓహో నేను ఇలా ఉండకూడదు, నేను ఇంకా నేర్చుకోవాల్సింది, ఇలా బ్రతకాల్సింది అని తనకు తాను హద్దు విధించుకొని అదే మార్గంలో గురువు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట పట్ల తిరుగులేని విశ్వాసం కలిగి ఉండి నేను ఇలాగే ప్రవర్తిస్తాను, నాకంటూ నేను ఈ కట్టుబాటును, ఈ నియమాన్ని నేను ఉంచుకుంటాను అని చెప్పేసి గురువు మాట పట్ల ఆ శ్రద్ధ, భక్తి, అదేవిధంగా గురువు మాట పట్ల అత్యంత పూనిక, విశ్వాసం కలిగి ఉండి జీవుడు ప్రవర్తించడం జరుగుతుంది. ఈ విధంగా ఇంతకు ముందు లేనిదేదో అంటే భగవంతుడికి మనకు మధ్య సంబంధం తెగిపోయిన సంబంధాన్ని గుర్తు చేసి అదేవిధంగా మనం ఏ విధంగా బ్రతకాలి అన్న కొత్త విషయాలన్నింటినీ కూడా, తెలియని విషయాలన్నింటినీ కూడా గురువు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇది సృష్టి, ఇది సృష్టి కారకం, అంటే సృష్టి చేస్తున్నాడు కాబట్టి గురువు సృష్టికర్త. అదేవిధంగా స్థితికర్త. ఓకే, మనకు తెలిసింది ఏమని తెలిసింది? ఈ శరీరం పడిపోతుంది, ఇది ఆత్మ, ఆత్మయే నేను, నేను శరీరం కాదు, ఈ శరీరాన్ని పొందాను, కేవలం గత జన్మలో చేసుకున్న పాపపుణ్యాలను అనుభవించడానికి ఈ శరీరాన్ని తీసుకున్న మనం ప్రారబ్ధాన్ని అనుభవిస్తున్నాం, మళ్ళీ సంచిత కర్మలు కూడా చేస్తున్నాం. సంచిత కర్మలు పెరిగిపోతూనే ఉంటాయి, ప్రారబ్ధ కర్మలు అనుభవిస్తూనే ఉంటాము. ఇక మరి ఇది ఎప్పుడు కొనసాగుతూనే ఉంటుందా? దీనికి అంతం అనేదే లేదా? పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహి మురారే అని శంకరాచార్యులు వారు అన్నారు కదా మోహముద్గరంలో. అలా జీవుడు తన జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఇలాంటి ప్రశ్న తన మనసులో నుంచి వేసుకుంటాడు. ఆ వేసుకున్న ఉత్తర క్షణం గురువు గారి యొక్క వాక్కులు తన చెవిన పడి శృణ్వన్ తపః అంటే వినడం తపస్సు. అలా వింటూ వింటూ పదే పదే ఈ మనస్సుకు గురు బోధన అనేది అలవాటు చేయడం వల్ల ఉన్నది ఉన్నట్లుగానే ఉంటూనే మిగిలినవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. అంటే ఆ స్థితిని అంటే ఆ స్థితి నుంచి జారని స్థితిని, అంటే మనం ఇప్పుడు ఇంతకుముందు లేని సృష్టి, అంటే భగవంతుడి గురించి ఇంతకుముందు మనం ఏం తెలియదు, తెలియనిది మనం తెలుసుకున్నాం. ఆ తెలుసుకున్న దాన్ని మరిన్ని విషయాలు అందులోకి వచ్చే ప్రయత్నం గురువు చేస్తాడు. చేస్తూనే మళ్ళీ మనం ఏదైతే నేర్చుకున్నామో అవి మర్చిపోని మర్చిపోకుండా చేస్తాడు. దీన్ని స్థితి కారకంగా అంటే ఏ విధంగా ఇప్పుడు ఎలా అయితే మనం అన్నం తింటే మన ఇంద్రియాలకు శక్తి చేకూరుతుందో అదే విధంగా మన మనస్సుకు ఈ గురు బోధన అనేది ఆలంబనంగా ఇస్తూ ఉండడం వల్ల మనస్సు మంచి విషయాలని పట్టుకొని తద్వారా మనం ఏ లక్ష్యాన్నైతే చేరాలనుకుంటున్నామో ఆ లక్ష్యాన్ని చేరువగా గురువు తీసుకెళ్తాడు. అంటే గురువు ఇప్పుడు నిలబెడుతున్నాడు, మన జ్ఞానాన్ని నిలబెడుతున్నాడు. అజ్ఞానాన్ని రూపుమాపి జ్ఞానాన్ని కల్పించి గురువు జ్ఞానాన్ని కల్పిస్తూనే మనకు నిలబెడుతున్నాడు కాబట్టి స్థితికారుడై వెలుగుతున్నాడు. దీంతో పాటు లయం చేస్తాడు. లయం చేయడం అంటే ఏంటి? ఇందాకే చెప్పుకున్నాం మనం, పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరేశయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే అని. అంటే జననం మళ్ళీ మరణం, మళ్ళీ తల్లి గర్భంలో జననం అను దాటలేని ఈ అపారమైన సంసార సాగరం నుండి దయతో కృష్ణ రక్షించుము అని శంకరాచార్యుల వారు మోహముద్గరంలో అంటారు. అంచేత ఎప్పుడైతే ఇలా ఇది కలిగిందో, అంటే ఎప్పుడైతే ఇందాక చెప్పుకున్నట్టు ఆ భావన మనకు కలిగిందో అప్పుడు మనకు గురువు ఏం చేస్తాడంటే ఇక మళ్ళీ శరీరంతో రావాల్సిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని కల్పిస్తాడు. అంటే మళ్ళీ ఆ మోక్షాన్ని కల్పించే వారెవరు అంటే గురువే. ఈ విధంగా సృష్టి, స్థితి, లయ ఈ మూడు చేసి ఈశ్వరునిలో కలిపేస్తాడు. కాబట్టి అందుకే శంకరులకు శంకర భగవత్పాదులు అని పేరు. భగవత్పాదులు అని అంటే ఎవరి పాదాలైతే నువ్వు పట్టుకున్న మాత్రం చేత నీ చేయి తీసి భగవంతుడి చేతిలో పెడతాడో వారికి భగవత్పాదులు అని పేరు. అంటే మనం శంకర భగవత్పాద, మనం శంకరుడి యొక్క పాదాలు పట్టుకుంటే ఆ స్వామి మనకు మోక్షాన్ని ఇచ్చేస్తాడు అని దీనికి గుర్తు. ఈ విధంగా ఎంతోమంది గురువులు సృష్టి, స్థితి, లయ అంటే ఈ విధంగా ఎంతోమందిని సన్మార్గంలో నడిపిస్తూ భగవంతుడు ఈ శరీరాన్ని ఇచ్చిన తర్వాత ఇన్ని ఊపిరులు అని ఇన్ని సంవత్సరాలు అని ఆయుర్దాయం ఇవ్వడు, ఇన్ని ఊపిరులు అని ఇస్తాడు. ఈ విధంగా నేను అదే పనిగా మాట్లాడుతూ ఉంటే నా ఆయుర్దాయం తగ్గుతుంది అన్న విషయం తెలిసినా సరే కానీ గురువు ఏం చేస్తాడు అంటే శిష్యుల అజ్ఞానం పోగొట్టడానికి, శిష్యులను సన్మార్గంలో నడిపించడానికి, శిష్యులకు భగవంతునిలో చేర్చడానికి, శిష్యులను భగవంతునిలో చేర్చడానికి తన ఈ తన ఈ వాక్కు ఏదైతే ఊపిరిని కూడా త్యాగం చేసి గురువు మన కోసం జ్ఞానబోధ చేస్తూ ఉంటాడు. ఈ విధంగా గురువు సృష్టి స్థితి లయ చేస్తున్నాడు కాబట్టి గురువు పరబ్రహ్మ స్వరూపం. ఈ విధంగా ఎంతో మంది గురువులు సన్మార్గంలో మన శిష్యులను నడిపిస్తున్నారు. అలా నడిపించిన గురువులలో మొట్టమొదటి వారు మనకు గురు పరంపర శ్లోకంలో చెప్తాం, సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని మనం గురు పరంపర శ్లోకం చెప్తూ ఉంటాం. ఈరోజు వ్యాస మహర్షిని పూజించుకునే రోజు గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. అంచేత మనం ప్రతి ఒక్కరం కూడా ఆ గురువుకి రుణపడి ఉన్నాం. మన గురువులో అంటే మనకు ఎవరి మాటల వల్ల అయితే ఇందాక చెప్పినట్లు భగవంతుడి యొక్క తత్వం తెలిసిందో, భగవంతుడు అర్థమయ్యాడో, భగవంతుడికి మనకి ఉన్నటువంటి సంబంధం తెలిసిందో, వారిలో మనం వ్యాస మహర్షిని చూసుకుంటున్నాం అని. వ్యాస మహర్షి మనకు వేదాలన్నింటినీ నాలుగుగా విభజించి ఆ తరువాత అజ్ఞానంలో కూరుకుపోయి అంధకారంలో మునిగిపోయినటువంటి జనులకు అది కూడా అల్పాయుర్దాయము, దాంతోపాటు అనేక రకాల రోగాలు, బాధలు, భయాలు, ఇన్నింటిలో ఈ వేదాలను కూడా అందరికీ చదివే అర్హత లేదు కదా. వాళ్ళు వేద హృదయాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటారో అర్థం చేసుకోరో అన్న భావన చేత స్వామి అంటే వ్యాసుల వారు ఏం చేశారు, మళ్ళీ మనకు అష్టాదశ పురాణాలను రచించారు. వేదాన్ని విభాగం చేశారు, దీంతో పాటు అష్టాదశ పురాణాలను రచించారు. అష్టాదశ పురాణాలతో పాటు పంచమ వేదమైన మహాభారతాన్ని కూడా రచించారు. అంచేత ఏది ధర్మం అన్న విషయంలో మీమాంస వస్తే మనకు వేదాలు చదువుకోకపోయినా, ఈ అష్టాదశ పురాణాలు చదవకపోయినా, కనీసంలో కనీసం ఈ మహాభారతాన్ని నువ్వు ప్రయత్నపూర్వకంగా చదవడం మొదలుపెట్టినట్లయితే ఈశ్వరుడు ఎలా బ్రతకమని చెప్పాడో అలా బ్రతకడానికి ప్రయత్నించే అవకాశం నీకు లభిస్తుంది అని ఋషులు దార్శనికులై వారు ఎంతో త్యాగం చేసి మనకి ఎంత వాంగ్మయాన్ని ఇచ్చారు. ఈ వాంగ్మయాన్నింటినీ కూడా మనం ప్రయత్నపూర్వకంగా చదివి మనం ఎంతో నేర్చుకుని మన నుంచి ఏమీ ఆశించకుండా వాళ్ళు అంత ఆ వాంగ్మయాన్ని ఇచ్చినప్పుడు మనం వారందరికీ కూడా రుణపడి ఉన్నాం. మనం కూడా వారి ఆశయాలకు సాధనంగా మారి వాళ్ళు ఏ స్థితిని పొందాలని కాంక్షించారో ఆ స్థితికి మనం వెళ్ళడమే మనం ఇచ్చే గురుదక్షిణ. మనం కృతజ్ఞతాపూర్వకంగా ఉండడమే దీనికి ఉదాహరణ. అంచేత గురువులు ఇచ్చినటువంటి వాంగ్మయాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి, తెలుసుకోవాలి, వాటిని తెలుసుకొని వదిలేయడం కాకుండా మన జీవితంలో ఆచరించాలి. ఎప్పుడైతే ఆచార ప్రభవో ధర్మ అని వేదం, అంటే ఎప్పుడైతే మనకు ఆచరిస్తామో అప్పుడే ధర్మం నిలబెడుతుంది. ధర్మం తెలుసుకోవడం వల్ల ప్రయోజనం లేదు. తెలుసుకున్నంత మాత్రం చేత ధర్మం రక్షించదు. తెలుసుకున్న ధర్మాన్ని మన జీవితంలో మనం అనుష్ఠించినంత మాత్రం చేతనే అప్పుడే మనకు ధర్మం మనల్ని రక్షిస్తుంది. అంచేత అది ధర్మో రక్షతి రక్షిత అన్న నామానికి అర్థం. ఈ విధంగా ఎంతోమంది గురువులు తమ ఆయుర్దాయాన్ని పణంగా పెట్టి కేవలం మన అజ్ఞానాన్ని తొలగించి మన జీవితాన్ని పండించుకోవడానికి మనకు అవకాశం కల్పిస్తున్నారు. అలాంటి గురువుల పాదాలకు నమస్కరిస్తూ స్వస్తి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. కృష్ణార్పణం.